రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు ఆ ఆకాంక్షలు ఏవి నెరవేరలే. ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఆశించినటువంటి యువతకు అసలు ఉమ్మడి రాష్ట్రంలోనే ఎంతో కొంత మెరుగుగా ఉండే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నష్టపోయినామనేటటువంటి భావన ఆ రోజు నిరుద్యోగుల్లో వచ్చింది. తెలంగాణ రాష్ట్రము ఏ ఆకాంక్షల కోసమైతే సోనియా గాంధీ గారు ఇచ్చిండ్రో ఆ ఆకాంక్షలను నెరవేర్చేటటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన ఉంది. అందులో భాగంగానే రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా జాబ్ క్యాలెండర్ని వేయడం జరిగింది. గత ప్రభుత్వం అధికారంలోకి రాకముందు విద్యార్థుల నిరుద్యోగులను రెచ్చగొట్టి తెలంగాణ రాష్ట్రం వస్తే దెబ్బకు లక్ష ఉద్యోగాలు వస్తాయని చెప్పిండు కేసీఆర్. అసెంబ్లీలోనే ప్రకటించిండు, లక్ష తొంభై మూడు వేల ఉద్యోగాలు బిస్వాల్ కమిటీ పిఆర్సి రిపోర్ట్ ప్రకారం ఖాళీగా ఉన్నాయని చెప్పేసి అసెంబ్లీలో ప్రకటించాడు. అంతకుముందు ఒక సందర్భంలో కేసీఆర్ గారు ఇంటికో ఉద్యోగం ఇస్తానని చెప్పేసి మాట్లాడాడు. కానీ ఇంటికో ఉద్యోగం కాదు కదా, ఊరికో ఉద్యోగం కూడా ఇయ్యలే. పది సంవత్సరాల్లో ఒకే ఒక డిఎస్సి నిర్వహించడం జరిగింది, అది కూడా ఏడు వేల పోస్టు. టెట్ నిర్వహించలే, గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగాలను భర్తీ చేయలే. టీఎస్పిఎస్సి అంటేనే నిరుద్యోగులకు నమ్మకం లేనటువంటి ఒక వ్యవస్థగా ఏర్పడింది. పేపర్ల లీకేజీలు, ఉద్యోగ పేపర్ల లీకేజీలు, ఆఫ్టర్ ఆల్ చివరకు పదవ తరగతి పరీక్ష కూడా సరిగ్గా నిర్వహించలేనటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఉండింది. ఇంటర్మీడియట్ ఆన్లైన్ వ్యవస్థలో తప్పులు పెట్టి ఎంతోమంది ఇంటర్మీడియట్ విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో వచ్చింది. ఇవన్నీ గమనించినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ నిరుద్యోగుల ఆకాంక్ష ఉద్యోగాలు కావాలి కాబట్టి జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేయడం జరిగింది. ముప్పై రెండు వేల నాలుగు వందల పది పోస్టులు ఇప్పటికే భర్తీ చేయడం జరిగింది.
పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. అతి త్వరలోనే అవి కూడా భర్తీ చేయడం జరుగుతుంది. అదే కాకుండా మీరు నిర్వహించడానికి మీకు చేతగాక నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుంటే గ్రూప్స్ వన్ పోస్టులను మళ్ళీ ఇంకొక అరవై పోస్టులను పెంచి ఐదు వందల అరవై మూడు పోస్టులకు పెంచి అక్టోబర్ నెలలో పరీక్షలు నిర్వహించబోతున్నాం. అదే కాకుండా ఈ మధ్యకాలంలోనే పదమూడు వేల ఐదు వందల ఐదు ఉద్యోగాలకు వివిధ రకాలైనటువంటి డిపార్ట్మెంట్స్లో భర్తీకి అనుమతి ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగుల పక్షాన నిరుద్యోగ సమస్య పరిష్కారం దిశగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇన్ని రోజులు పది సంవత్సరాలు నిరుద్యోగులను మోసం చేసినటువంటి కేసీఆర్, కేటీఆర్ అండ్ బ్యాచ్ మళ్ళీ నిరుద్యోగులను రెచ్చగొట్టి పరీక్షలను వాయిదా వేయించి ఉద్యోగాలు భర్తీ కాకుండా చేసి మళ్ళీ తెలంగాణలో ఏదో రకంగా ఉద్యమం దేవాలే, రెచ్చగొట్టాలే, మళ్ళీ మేము అధికారంలోకి రావాలని కలలు కంటున్నటువంటి పరిస్థితుల్లో ఈ జాబ్ క్యాలెండర్ వేయడం వల్ల వాళ్ళు జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది.